పహల్గంలో పాకిస్తాన్ టెర్రరిస్టులను జరిపిన దాడికి ప్రతీకారంగా భారత ఆర్మీ పాకిస్తాన్లోని ఉగ్ర స్థావరాలపై దాడి చేయడమే కాకుండా పాకిస్తాన్ దాడులను విజయవంతంగా తిప్పికొట్టి దేశ ప్రజలను సురక్షితంగా ఉంచిన భారత సైనిక దళాలను కృతజ్ఞత భావంగా నేరేడ్మెట్ నుండి సైనికపూరి వరకు తిరంగ ర్యాలీని నిర్వహించారు. ఈ ర్యాలీకి ముఖ్య అతిథిగా మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటెల రాజేందర్, మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు, మాజీ ఎమ్మెల్యే ఎంవీఎస్ ప్రభాకర్, బీజేపీ నాయకులు, కార్పొరేటర్లు, కార్యకర్తలు, పార్టీలకు అతీతంగా ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. భారత వీర సైనికుల పోరాటాన్ని కీర్తిస్తూ అభినందనలు తెలియజేశారు.
అందరు కూడా మాజీ సైనికులు కూడా చాలా మంది వచ్చారు. అందరినీ కూడా మనం అకామిడేట్ చేయడం చాలా కష్టం. ఇక్కడ మొన్న అందరు కూడా విఐపీసీ అందరు కూడా, కానీ ఒక కార్యక్రమానికి వినాలమ్మా, వినాలి మీరందరూ కూడా. ఒక కార్యక్రమానికి ఒక ముఖ్య అతిథిగా పిలుచుకున్నటువంటి పెద్దలు ఒక జనరల్ ఎన్ శ్రీనివాసరావు గారు, ఎన్ రవి గారు, వాళ్ళకు కొంచెం ఇంపార్టెన్స్ ఇవ్వాలనేది మన సోల్జర్ అనే కార్యక్రమం తీసుకున్నాం.
అగ్రగామి దేశంగా ఎదుగుతున్నప్పుడు చూస్తూ ఓర్వలేని దుర్మార్గులు కొద్దిమంది టెర్రరిస్టులని తరఫీదిచ్చి ఈ దేశంలో రక్తపాతం సృష్టించే ప్రయత్నం అనేక సంవత్సరాలు చేస్తా ఉన్నారు. దానికి ప్రతిగా భారత సైన్యం పాకిస్తాన్ ఎయిర్ బేస్ల మీద, పాకిస్తాన్ ఈ టెర్రరిస్ట్ క్యాంపుల మీద దాడి చేసి ఇప్పటికే తన సత్తా ఏందో చాటింది. కాబట్టి ఇవాళ పాకిస్తాన్ వాళ్ళ పాత మిత్ర దేశాలను మోకరిల్లి ఈ యుద్ధాన్ని ఆపండి, మా పాకిస్తాన్ ను కాపాడమని చెప్పి వేడుకో వేడుకోవడం జరిగింది. కానీ భారత జాతి ఇటుకతో కొడితే రాయితో కొట్టడానికి సిద్ధంగా ఉంది. ఇంకా మీ దుర్మార్గాలు, మీ చిల్లర చేష్టలు ఈ దేశం మీద నడవవు. ఇవాళ ఒక్క బొట్టు రక్తం చిందినా కూడా దానికి మూల్యం చెల్లించక తప్పదని చెప్పి ఇప్పటికే హెచ్చరిక చేయడం జరిగింది. ఇవాళ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, దేశ రక్షణ కోసం పోరాటం చేస్తున్నటువంటి సైనికులకి మద్దతుగా వాళ్ళ ఆత్మస్థైర్యం నింపే పద్ధతులలో సైన్యం మీరు పోరాడండి, మోడీ గారు ఆ ఆ ఆగే చలో హమ్ తుమారా సాత్ అనే పద్ధతి కూడా నూట నలభై కోట్ల ప్రజానికం రకరకాల పద్ధతులలో ఇవాళ వారి సంఘీభావాలు చెప్తా ఉన్నారు. ఇక్కడ నేరేడ్మెట్ ప్రాంతంలో సైనికులకి మోడీ గారికి అండగా ఉండే స్ఫూర్తినిచ్చేటువంటి ఇవాళ ఈ త్రిరంగా ర్యాలీని గొప్పగా నిర్వహించుకోవడం జరిగింది. రాబోయే కాలంలో రాబోయే కాలంలో పాకిస్తాన్ the terrorist క్యాంపులు ఈ దేశంలో ఎక్కడ డిస్టర్బ్ చేసినా కూడా తగిన మూల్యం తెలియ తప్పదని చెప్పి హెచ్చరిస్తున్నారు.